హాయ్, ఆలూ పరాటా చేసుకుందామా? ముందుగా బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి వేసి, కొంచెం సాల్ట్ వేసి, వాటర్ వేసి ముద్దలా చేసుకుందాం. అంత గట్టిగా కాదు, అంత మెత్తగా కాదు, పూరి పిండిలాగా ఒత్తుకుందాం చక్కగా. ఇలా చక్కగా ఒత్తుకుందాం. ఇలా ఇలా చేసి చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత దుంపల్ని చక్కగా ఉడకబెట్టి స్మాష్ చేసి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర చాప్ చేసి వేసి ఇలా మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ముందుగానే గోధుమ పిండి బాల్ చేసాం కదా, ఆ బాల్లోని ఈ మిశ్రమాన్ని వేసి స్టఫ్ చేసుకుందాం. ఈ స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా లోపల పెట్టి స్టఫ్ చేసుకుందాం. ఇలా స్టఫ్ చేసుకుంటే చక్కగా చపాతీ రౌండ్గా వస్తుంది. తర్వాత గోధుమ పిండిని ఇలా అత్తి చపాతీని చపాతీ కర్రతోని చక్కగా రౌండ్గా చపాతీని అత్తుకుందాం. అలాగా పాముకొని రౌండ్గా చపాతీని తయారు చేసుకుందాం. ఇప్పుడు తయారైన చపాతీని స్టవ్ వెలిగించేసి పెనం పెట్టి, పెనం బాగా హీట్ అయ్యాక ఈ చపాతీని వేసి చక్కగా కాల్చుకుందాం. రెండు వైపులా చక్కగా చపాతీ కాలేక ఘీ కానీ ఆయిల్ కానీ వేసి చపాతీని చక్కగా దోరగా కాల్చుకుందాం. రెండు వైపులా చక్కగా కాలేక ఈ చపాతీని ప్లేటింగ్ చేసుకుందాం. ఈ చపాతీ అల్లం చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ తింటే ఆ టేస్టే అమోఘమండి. మరి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి. Thank you for watching అండి.